ఆ!
మారాలి, మారితేనే బాగుంటుందని మా ఉద్దేశం.
అంటే ఎందుకన్నా ఈరోజు డబ్బులు ఇచ్చాం కదా బటన్ నొక్కి అని అంటున్నారు కదా!
ఏ డబ్బులు ఇచ్చినా ఏం చేసినా ఈ మనంత వరకే, తర్వాత వాళ్ళకి కావాలి కదా.
హ్మ్.
ఏముంది బతకడానికి, ఏముంది? మనం బతికేస్తున్నాం, పది పదివేలు ఇస్తారు, ఏదో రంగా గడిపేస్తున్నాం.
హ్మ్.
మరి తర్వాత పిల్లలకి ఏంటి ఆస్కారం ఏం లేదు కదా, చదువుకున్నారు, మరి వాళ్ళు ఖాళీగా ఉన్నారు కదా మా పిల్లలు.
హ్మ్. అంటే మీ పిల్లలకు చదివిస్తున్నాం అంటున్నారు కదా ఈ రోజున.
చదివిస్తున్నారంటే మాకు ఎవరు ఏం రూపాయి ఇవ్వలే, మా ఇంట్లో మేమే చదివి,
అంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు.
మాకు మాకు లేదు, మాకు వాలంటీర్లు రావు.
అదే. ఏంటి ఇక్కడ నర్సీపట్నం పరిస్థితి ఎలా ఉందా? ఏమన్నా అభివృద్ధి అయిందా ఈ ఐదేళ్ళు?
ఏం అభివృద్ధి అండి, అలా రోడ్డు ఒకటి కనిపిస్తుంది, అదన్నా మరి అది ముక్క కనిపిస్తుంది, ఉన్నది ఏం కనిపించలే.
హ్మ్.
సాయంకాలం అయితే మామూలుగా ఇబ్బందే.
అదే.
ఓకే,
అంటే అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మరి రోడ్లు వెడల్పు ఉంటే ఏదైనా బాగుంటుందండి. రోడ్లు వెడల్పు లేవు కదా, మెయిన్ రోడ్లు కొట్టాలి, రోడ్లు బాగా బాగు చేయాలి కంపల్సరీగా.
హ్మ్.
సాయంకాలం వస్తే ఇబ్బంది పడిపోతున్నారు.
హ్మ్.
మరి ఈ ట్రాఫిక్ కూడా అలాగే ఉంది నర్సీపట్నం.
అదే. అంటే ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఈసారి కూటమి అభ్యర్థిగా ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు. ఎవరు గెలిస్తే మీ- ఇక్కడ దమ్మున్న నాయకుడు ఎమ్మెల్యే అవుతారని?
ఇప్పుడు దమ్మున్నా ఆ దమ్మున్నా ఏం కాదు, కానీ పని చేయాలండి ఎవరన్నా. పని చేస్తేనే ఎవరన్నా అభివృద్ధి వస్తుంది, లేకపోతే లేదు.
అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు?
వాళ్ళు ఏం చెప్పలేదు, ఎవరు బాగా పని చేస్తే వాళ్ళు జస్ట్ అది ఎవరు వచ్చినా మనకి బాగాలే పని చేయాలి.
ఆ!
మేము ప్రజలకు పని చేస్తే మంచిదే కదా.
అదే. అంటే ఈయన ఎటువంటి అభివృద్ధి చేశారు ఒక మాట చెప్పండి పోనీ.
ఏముందండి అభివృద్ధులు ఏం కనిపిస్తున్నాయి, కొత్తగా ఏం కనిపించలేదు కదా, ఉన్నాయే కదా. ఈ మధ్య అంటే వేస్తున్నారు, నాలుగున్నర సంవత్సరాలు ఏమీ లేదు కదా. ఓకే సరే కట్టండి కట్టండి.
అంటే అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారు చెప్పండి?
ఆయన చాలా ఎప్పుడెప్పుడో చేశారండి, అన్నీ మనం ఏం చెప్తాం.
ఆ!
చాలా చేసుకొచ్చారు, బ్రిడ్జీలు కట్టుకొచ్చారు, అన్నీ చేశారు. వాళ్ళ హయాంలో వాళ్ళు చేశారు, వీళ్ళ హయాంలో వీళ్ళు చూపించాలి కదా.
అదే.
వాళ్ళ హయాంలో వాళ్ళు ఏదో బ్రిడ్జీలే కట్టారు, పెద్ద పెద్ద బ్రిడ్జీలు వేశారు, అవన్నీ మరి అయిన తెచ్చినాయి రోడ్లు ఎక్కడెక్కడికో రోడ్లు వేశారు. చాలామంది వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, కానీ వీళ్ళు మాత్రం కనిపించాలి కదా బయటికి, వాళ్ళు కనిపిస్తుంది. ఉండండి మళ్ళీ ఒకసారి
సో మరి ఈసారి ఎలక్షన్ ఎలా ఉంటది ఇక్కడ?
చెప్పలేము కదా, చెప్పలేము, జనాలకి పట్టుకోలేము.
ఆ? చెప్పలేరా? అంటే ఆ! మీరు మంచి అయితే కోరుకుంటున్నారు.
మేమైతే మరి వైఎస్ఆర్కి వేస్తాం, వేస్తాం.
వైఎస్ఆర్ చేస్తారు. అంటే ఎందుకనా?
మాకు ఎందుకంటే వాళ్ళ నానాయంలో మాకు ఏ జాబ్ ఇచ్చారు కాబట్టి మేము వైఎస్ఆర్కి వెళ్తాం తప్పదు.
మీ పేరు?
నా పేరు ఆనంద్ కుమార్ అండి బి.
ఏం చేస్తుంటారన్న మీరు?
ఆ, నేను ప్రైవేట్ ఎంప్లాయీని.
Private employee.
అవునండి.
మీది ఇక్కడ ఏ ప్రాంతం అన్న ఇది?
ఆ, ఇది వచ్చేసి మన నర్సీపట్నం అన్న.
నర్సీపట్నం. ఓకే అన్న. మరి ప్రస్తుతం ఇక్కడ ఈ ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం చూసారు ఉంటారు, మీకు ఎలా అనిపించింది?
అవును
అంటే ఈరోజు ప్రభుత్వం అంటే సంక్షేమం అభివృద్ధి ఉండాలంటారు కదా, ఈరోజు సంక్షేమం ఒకటే అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును.
మరి ఎలా అనిపించింది ఐదేళ్ళు కూడా, ఏం చెప్తారు?
అంటే ఈ ఐదేళ్ళలోనూ సంక్షేమ పథకాలు తప్ప నిరుద్యోగత బాగా విపరీతంగా ఉంది. ఇంకోటి ఏంటంటే రౌడీయిజం విపరీతంగా ఉంది. ఒకరిని కొట్టడం, విపరీతమైన ఇరిటేట్ చేయడం, ఎవరైనా పని చేయకపోతే వాళ్ళ మీద ధమ్కీ చేయడం, ఇటువంటిది ఎక్కువగా ఉంది. బాగా ఏంటంటే చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగ సమస్య చాలా హెవీగా ఉంది. అంటే పథకాలు పెట్టారు, ఆ పథకాలు ఒకటో రెండో అంతే ఉన్నాయన్నీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఎప్పుడో పెట్టారు అవన్నీ.
అది జరుగుతుంది ఇక్కడ. ప్రజెంట్ ఇప్పుడున్న ఈ నర్సీపట్నం కాన్స్టిట్యున్సీలో అయితే అయ్యన్న పాత్రుడు గారు సుమారు ఇప్పటి నుంచి మేము పుట్టక ముందు నుంచి ఆయన TDP లో ఉన్నారు. One of the leader, one of the senior most leader, మన మంత్రిగా చేశారు. చాలా పెద్ద పెద్ద ఇక్కడ పథకాలన్నీ నిరూపించారు. ఇక్కడ రోడ్లు కానీ, ఈరోజు నర్సీపట్నం రోడ్లు కానీ ఇంత డెవలప్మెంట్ కానీ ఉందంటే ఇదంతా అయ్యన్న పాత్రుడు గారి దయ వల్లే ఉంది.
అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదన్న, దాదాపు నర్సీపట్నంలో మేము డెవలప్ చేసింది గవర్నమెంట్ హాస్పిటల్, మెడికల్ కాలేజీలు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు, మీరేమంటారు?
అవును, ఇవన్నీ ఆల్రెడీ ఎప్పుడో పెట్టారు. అయ్యన్న పాత్రుడు గారు ఎప్పుడో పెట్టారు ఇవన్నీ. ఆయన పెట్టినవి వాళ్ళ పేరు చెప్పుకుని చూసుకుంటున్నారు అంతే, అంతే తప్ప వేరేది ఏది లేదు, వాళ్ళు చేసింది ఏది లేదు అంతే.
అంటే ఈ రోజున ఇక్కడ ఏదైతే ఇంటింటికి రేషన్ పంపించడం కానీ, ఇంటింటికి వాలంటీర్లు వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటున్నారా అని అంటున్నారు కదన్న, ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు ఓ పక్కన, ఎలా అనిపిస్తుంది అసలు?
వాలంటీర్ ఉండడం వల్ల ఎవరికి బెనిఫిట్ అనేది లేదు. ఒకటి ఒకటే జరిగింది ఏంటంటే, ఒకవేళ ప్రజలు చెప్పుకోతగ్గది ఒకటే ఒకటే ఉంది. అదేంటంటే ముసలోళ్ళకి పెన్షన్ ఇచ్చేది అది ఒకటే, అది తప్ప ఇప్పుడు ఇంటింటికి రేషన్ అంటే అప్పుడు కూడా ఉన్నాయి కదా, ఏ వార్డుకి ఆ వార్డుకే రేషన్ డిపోలు ఉన్నాయి, ఎవరికి వాళ్ళకే ఉన్నాయి కదా, ఎవరికి లేవని. ఇప్పుడు ఇంటింటికి రేషన్ అది అది ప్రభుత్వానికి నష్టం చేస్తున్నారు. అది ఇన్ని వెహికల్స్ పెట్టి ఇంతమందికి ఇదంతా ప్రజల మీద కదా చేస్తున్నారు. అది అది ఎవరు గ్రహించలేదు అంతే.
సో అన్న ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదా, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు.
అవును ఉన్నారు.
సో ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? అంటే ఎవరు గెలిస్తే ఇక్కడ అభివృద్ధి విషయంలో దమ్మున్న ఎమ్మెల్యే అవ్వగలరు అంటారు? ఏం చే
అయ్యన్న పాత్రుడు గెలిచినా గెలకపోయినా ఆయన ఎప్పుడు దమ్మున్న మనిషే. ఆయన గెలిస్తే ఇంకా డెవలప్మెంట్ అనేది ఉంటుంది, నిరుద్యోగ సమస్య అనేది తగ్గుతుంది. ఇక్కడున్న మేము మేము ఉన్నాం, మేము పీపుల్స్ ఉన్నాం. చాలామంది ఐదు సంవత్సరాల్లో చాలామంది ఇక్కడ నుంచి పోయి మేము హైదరాబాద్ వెళ్ళి బతుకుతున్నాం. ఆ విధంగా అలా కాకుండా అయ్యన్న పాత్రుడు గారు వచ్చారనుకో మాకు ఏదైనా ఉపాధి కలిగించగలరు, చిన్న చిన్న ఏదైనా చేయించగలరు. అలాగే మన బీజేపీ నుంచి సీఎం రమేష్ గారు ఉన్నారు, ఆయన కొన్ని హామీలు కూడా ఇచ్చారు మాకు ఇక్కడ కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ తీసుకొస్తామని చెప్పి. దానివల్ల మాకైతే తిరగలేదు అయ్యన్న పాత్రుడు గారికి అయితే ఇప్పుడు తిరగలేదు.
ఖచ్చితంగా గెలుస్తారంటారు. మెజార్టీ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారన్న అయ్యన్న పాత్రుడు గారికి?
మెజారిటీ అయితే నాకు తెలియదు కానీ, మెజారిటీ పరంగా తెలియదు కానీ అయ్యన్న పాత్రుడు అయితే గెలడం పక్కా.
నా పేరు తోట శ్రీనివాస్ అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను తాపమేస్తానండి.
ఎక్కడ మీది, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది ఇరవై ఎనిమిది వార్డు కౌన్సిలరు శ్రీకాంత్ గారు ఉన్న ఏరియా అండి మాది.
ఇక్కడ నర్సీపట్నమేనా?
నర్సీపట్నం మండలం అండి.
ఓకే. ఎలా ఉంది ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం చూసారు?
అయ్యేం జగన్ అంటే మాకు చిన్న తేడా కొట్టాడండి అతను. ఇసుక తీస్తారండి. మేము బతికేది ఇసుక మీద బతుకున్నామండి. మాకు తాపి మీద వర్క్లు అండి. మాకు ఉండడానికి ఒక కమిటీ హాల్ లేదండి మాకు. మేము అడిగింది కమిటీ హాల్ అడుగుతున్నామండి. మాకు ఉండడానికి ఒక మేస్త్రికి ఒక బిల్డింగ్ బిల్డర్ అంటే ఒక ఒక ఉంటుందండి ఒక సంస్థ, పెయింటర్ అని కార్పెంటర్ అని ఒక బిల్డింగ్ అనేది ఒక సంస్థ ఉంటుందండి. ఆ సంస్థలు కాపాడే ప్రతి ఒక్కరు ఒక మీటింగ్ హాల్ ఉంటుందండి.
అదే.
ఈ ఇప్పటికి నర్సీపట్నానికి అయితే ఇప్పుడు ఎక్కడైనా సరే ఆరు వేల కోట్లు ఉన్నారండి జనాలు. ఆరు వేల కోట్లు అండి. ఆరు వేల కోట్లకి మేము కొన్న మేము మీటింగ్ పెట్టుకుంటున్నామండి. మాకు కమిటీ హాల్ లేదండి.
అదే. కమిటీ వాళ్ళు ఏం లేదు.
ఏ ప్రభుత్వం మా కమిటీ హాల్ లేదండి. ఎక్కడైనా ఎక్కడ కదా ఎక్కడ కమిటీ హాల్ లేదండి. మాకు ఇది ఒకటి కమిటీ హాల్ ఇస్తే ఏ ప్రభుత్వం మాకు పర్లేదండి.
అంటే ఇప్పుడు డబ్బులు వేస్తున్నామని చెప్తున్నారు కదా ఈ ప్రభుత్వం.
మాకు డబ్బులు మాకు వద్దండి. మాకు కమిటీ హాల్, మాకు డబ్బులు మాకు ఎందుకండి డబ్బులు? మేము మాకు ఇసుక ఒకటి నర్సీపట్నం ఒకప్పుడు ఇసుక ఉండేదండి, సొంత ఇసుక. అది బ్యాన్ చేశారండి, బ్యాన్ చేశాడు. మా అది అడగలేదు. కమిటీ హాల్ మా మేస్త్రికి ఒక కమిటీ హాల్ కావాలండి. అది కమిటీ హాల్కి మేస్త్రికి కమిటీ హాల్ కావాలండి. కమిటీ హాల్ ఎవరైనా సరే కమిటీ హాల్ మాకు ఉండాలండి. కమిటీ హాల్ ఎక్కడ ఏ ప్రభుత్వం మాకు కమిటీ హాల్ కట్టారండి? కమిటీ హాల్ లేదండి. మాకు పెయింటర్ కానీ, కార్పెంటర్ కానీ, బ్రహ్మలు కానీ ఎవరైనా మనం ఏదో పేరు చెప్పకూడదండి. దీనికి ఒక కమిటీ హాల్ కావాలండి. ఎవరు ఇచ్చినా సరే వాళ్ళకి మేము మద్దతు అండి. ఆలయం లేదండి.
అదే. ఇక్కడ మీకు ఏమన్నా అభివృద్ధి అయిందా ఇంకేమన్నా?
మాకు అభివృద్ధి ఏం లేదండి.
ఆ!
ఇప్పుడు వచ్చిన ఐదు సంవత్సరాలకి అభివృద్ధి ఏమి లేదండి. మద్య నిషేధం అన్నాడు, ఎక్కడి నుంచో బ్రాండ్లు తెస్తున్నారండి. అది తాగి మేము చచ్చిపోతామండి. మీ కష్టపడ్డ వాళ్ళని ఏదో బ్రాండ్లు తెస్తున్నారు, ఆ బ్రాండ్లు తాగి మేము చచ్చిపోతామండి.
అదే. హ్మ్. అదే.
మాకు వెనక మంది ఎవరు లేరండి.
హ్మ్.
మేము కా తాపి మేస్త్రి అండి, కార్మికులు అండి. కార్మికులు అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మాకు భవన నిర్మాణ కార్మికులు. భవన నిర్మాణం అంటే ప్రతి ఒక్కరు కూడా పెయింటర్లు వస్తారు, కార్పెంటర్ వస్తారు, ప్లంబర్ వస్తారు.
అదేలే. అవును.
అది దీనికి ఏంటంటే ఏ ప్రభుత్వం సరే మాకు మద్దతు ఇచ్చి మాకు ఎవరైనా కాపాడితే మాకు చాలండి.
అంటే మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇక్కడ నర్సీపట్నంలో ఉమ్మడి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. కూటమి అభ్యర్థి ఆ!
అతను అయితే మొత్తం అతను ఇస్తే మాత్రం మీకు గ్యారంటీ అండి. అతనికి అతనికి మేము అయితే గ్యారంటీ.
అంటే ఎందుకన్నా అయ్యన్న పాత్రుడు గారు ఎందుకు?
అభిమానం అండి, అభిమానం మాకు చాలా చేశారండి.
అంటే ఏం చేశారు అభిమానం?
మాకు మేము చెప్పకూడదు.
చెప్పండి ఏం చేశారు?
మేము చె డిగ్రీ కట్టలేదండి, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టలేదండి. అది చాలా చేశారండి.
హ్మ్.
సత్యం చెప్తున్నానండి. ఇగో అతను చేసి అయ్యన్న పాత్రుడు అయితే మాత్రం అతను మించిన వాళ్ళు ఎవరు లేరండి. ఒకటి ఈ రోజైతే తాపి మేస్త్రులకి కష్టపడ్డ వాళ్ళకి ఒక భవిష్యత్తు లేదండి. ఆరు కోట్లు మా దాచుకున్న డబ్బు మరి ఏదండి మా నిధి, మా నిధి ఏదండి? గవర్నమెంట్కి ఆరు నెలలు ఆరు కోట్లు జనాలు ఉన్నారు. ఆరు నెలలు కోట్లు తాపి మేస్త్రి ప్రతి ఒక్క తాపి మేస్త్రులే. మా డబ్బు ఏమైంది? ప్రతి నెల మీటింగ్ పెట్టుకున్నాం, మా డబ్బు ఏమైంది? మాకు ఏమైనా రూపాయి ఇచ్చారండి? ఇసుక ధర్నా, ఇసుక ధర్నా ఎవరికి ఇచ్చారండి?
మరి నవరత్నాలు ఇస్తాం అంటున్నారు కదా!
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు చెప్పండి, ఒక పేరు చెప్పండి, చెప్పండి. నవరత్నాలు ఎవరికి ఇచ్చారు?
అంటే మీ ఇంట్లో అమ్మఒడి వేసాము ఇవన్నీ వేసామని చెప్తున్నారు.
నేను ఒక్కనే సింగిల్ అండి. నాకు సియ్యొంక కోలంక నాకేమైనా ఇచ్చారా?
అదే.
ఏమైనా ఇచ్చారా? నాకు ఏం ఇవ్వలేదండి. ఇదే న్యూస్ చెప్తున్నాండి. దీన్ని బట్టి మీరు అది పనికి వెళ్తే కూడు, లేకపోతే అడుక్కో తినడమే.
ఆ! అదే.
అదండి.
అంటే అన్నా క్యాంటీన్లు ఉండేవి కదన్న అవి తీసి.
అన్నకి ఎవరికండి అన్నకండి? ఎవరికి? సియ్యొంకోడికి, ముసలోడికి, ముడవోడికి. మీరు వెళ్తే తింటే బాగుంటుందా?
అదే.
మీరు వెళ్తే బాగుంటుందా? ఇతను వెళ్తే బాగుంటుందా? అతను వెళ్తే బాగుంటుందా? అన్నకండి ఎవరికి? అన్నకండి ఎవరికి? అన్న క్యాంటీన్లు ఒకప్పుడు ఉండేదండి, తీసి పారేశారు. ఎప్పుడు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు తీసేశారు? అడిగారండి ఎవరిని అడిగారా?
అదే.
అన్న క్యాంటీన్ ఎందుకు తీసేశారు? ఎందుకు తీసారు అడిగారా? అది ఉచిత ఉచిత కాదా? ఏమన్నా రూపాయి అడుగుతున్నారా అతను?
అడిగారు ఎవరినైనా అడిగారా?
సరే అన్న.
పెట్టుకున్నారు. ఈ రోజుకి ఎన్ని రోజులు? డెబ్బై ఎనిమిదో రోజు,
అదే.
డెబ్బై ఎనిమిదో రోజు,
అదే. ఓకే అన్న.
డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిదో రోజు ఈ రోజుకి సొంతంగాన మేము బుధవారం బుధవారం అయ్యప్ప గ్రూప్ ఇవ్వండి, అయ్యప్ప అయ్యప్ప గ్రూప్ మేము పెట్టుకున్నాం.
ఆయన సొంతంగా పెట్టించారు.
ప్రతి ముసలి మురద మేము అందరం కలిపి అయ్యప్ప గ్రూప్ శ్రీకాంత్, డబ్బీర్ శ్రీకాంత్ అది మేము పెట్టుకున్నాం. మా సొంత డబ్బులతో మేము పెట్టుకున్నాం.
సో ఖచ్చితంగా ఇక్కడైతే మార్పు ఉంటుంది అంటారు ఈసారి.
మార్పడి అయ్యని పోతున్నాయండి, కరెక్ట్గా అయ్యని పోతుంటే అతను మించిన ఎవరు లేరండి. దీన్ని కూడా బెట్టకేస్తాను, రమ్మనండి పక్కా
ఎంత ఎంత చేస్తారు?
రమ్మనండి. ఎంతనా ఎంతనే పందెం కాస్తాం. దీనికి టీవీ లైన్ కాదు, డైరెక్ట్ కూడా మేము చెప్తాం డైరెక్ట్గా.
సత్యబాబు అండి, మెకానిక్,
ఏం చేస్తారన్న మీరు? మెకానిక్. ఇక్కడ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
నర్సీపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, నర్సీపట్నం మండలం.
ఓకే. ఇక్కడ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో చూసే ఉంటారు, ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేశారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కానీ ఏమన్నా అభివృద్ధి చేశారు? ఇక్కడ పరిస్థితి పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ వ్యాపారం ఎలా ఉంది ఇక్కడ?
అభివృద్ధి అంటే అందరిది ఒకలాగా ఉందండి. కొన్ని మంది బయటకు వచ్చారు, కొన్ని మంది లోన్ ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చారంటే వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు సాధు ఏంటంటే అందరిని అట్ చేసేయాలి, తీసిపోవాలి, ఎవడో బతకూడదు ఇక్కడ. ఓకే, రేపు నేనే బతుకుతాను, నా మీద తెరబడవచ్చు. నేను రోడ్డు మీద బతుకుతున్నాను, నా చిన్న కాలు మీద బడ్డీ. రేపు తీసమంటే నేను పోవాలి, ఏ ప్రభుత్వం తీసమంటే పోవాలి. ఇది ఎవరన్నా ఒకటే నాకు ఒకటి ఏదనేది అయ్యన్న పాత్రుడు అన్నది ఇన్ని సంవత్సరాలు అనేది అనేది పాలిటెక్నిక్ కట్టించాడు, IT కట్టించాడు, డిగ్రీలు కట్టించాడు, ఇంటర్ కాలేజ్ కట్టించాడు, తర్వాత ఏమో అవంతి కాలేజ్ హాస్పిటల్ కట్టాడు, అన్న క్యాంటీన్ కట్టాడు. ఇప్పుడు అన్న క్యాంటీన్ తీశారు, ఎందుకు తీయాలి? మామూలు మాట్లాడదాం. ఇప్పుడు అందరూ పది మందికి వెళ్ళినప్పుడు ఐదు రూపాయలు అన్నం తినేవారు. ఇప్పుడు ఎక్కడ ఏ హోటల్కి వెళ్ళినా వంద రూపాయలు, నూట యాభై రూపాయలు టిఫిన్ తినాల, రెండు రూపాయలు ఐదు రూపాయలు టిఫిన్ అక్కడ తినేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ ఉంది? మామూలు మాట్లాడు. ఒక ముసలి ఉంటారు, అక్కడికి వెళ్ళి తినేవారు. ఇప్పుడు అది ఉందా? ఎందుకు తీయాలి? ఇప్పుడు పెట్టావు, తీయించేసా కదా, మళ్ళీ అది పెట్టాలి కదా నువ్వు అనేది పెట్టారా? ఇప్పుడు అందరినీ ఏదో చేసేవాళ్ళు, ఇక నాశనం అయిపోవాలి. ఏది ఉందన్న మామూలు మాట్లాడుతున్నాను. అంటే
అంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ప్రజలను పట్టించుకోలేదని ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేశారని. ఏం చెప్తారు?
ఒక అయ్యన్న పది ఆశలు పెంచుకోవాలంటే ఈ పాటకి అయ్యన్న పది అయితే జనాలు వదిలేయాలి కదన్న, జనాలు వదిలేయాలి. అయ్యన్న పది అయితే ఆ అతను మొత్తం అరెస్ట్ చేసిన వాళ్ళు అప్పుడే మొత్తం ఊరు ఊరు అంతా కదిలినాం అయ్యన్న పాత్ర కోసం. ఏరు అక్కడ మామూలుగానే రాత్రి అనక పగలనక మేము రాత్రి మూడు గంటలు నాలుగు రెండు గంటల నుంచి అక్కడ తెలిగే చక్క ఉన్నాం అందరూ కాపలా కాసుకున్నాం. ఇప్పుడు ఏరి ఇప్పుడు అండాలు గట్టి అయ్యన్న పది సబ్బు దొబ్బంత ఎంగిడి పోవచ్చు కదా ఎక్కడికైనా, ఎందుకు పోలేదు? నర్సీపట్నం అభివృద్ధి అవ్వాలని ఇక్కడ పుట్టిన ఊరిని నిలబెట్టుకుంటున్నాడు, అన్ని ఊర్లు కలిపి. ఎవరికైనా తెలుసా? కేడీ చీడిగోలు బిజ్జి చేయించాడు, మళ్ళీ ఏమిలిపూడి ఇలాగ మొత్తం కాలాన్ని బిజ్జి చేయించాడు. ఎవరన్నా వేసారా చెప్పండి?
ఇలా ఉత్తరాంధ్ర బ్రిడ్జ్ వేయించాడు, ఎవరైనా వేయించారా? లేదు కదా. అది అయ్యన్న పాత్రుడు ఒకటే వేయించాడు. అది రుజువు ఇప్పించమని మాట్లాడుతాం. అంటే ఇప్పుడు వచ్చేసారు మాట్లాడడం గొప్ప కాదండి, రుజువు చెప్పాలి మాకు. ఏమన్నా చేయలేదని అయ్యన్న పాత్రుడు చేయలేదు, ఆడు చేయలేదని చెప్పొద్దు.
అదే.
ఇక్కడ ఏడు చేశారు అని చేశారు. ఇప్పుడు వచ్చింది ఒక రోడ్డు చేశారు అంతవరకు కదా.
అదే.
ఏం చేశారు? అలా కొత్త ఇదిలో ఒక రోడ్డు చేశారు మాట. ఇప్పుడు అభి అభిసంట్లో ఒక రోడ్డు చేశారు, దానికి తప్పులేదు. చేసింది మొత్తం కొట్టాలి కదా, సగం సగం కొట్టారా? వాళ్ళకి మొక్కు కొట్టి వదిలేశారు. పూర్తి కొట్టమంచిగా దమ్ముంటే ఎవడన్నా ఒకటే దమ్మున్నాడు ఎవడన్నా కొట్టచ్చు. ఉండు జల ఉండమా చెప్తా, అది చెప్తాను. అది ఇప్పుడు అనకాపల్లిది నర్సీపట్నం జిల్లా చేయాలి. అనకాపల్లి ఎందుకండి అక్కడ నర్సీపట్నం జిల్లా రావాలి అసలు. అనకాపల్లి జిల్లా ఎందుకు రావాలి? ఏ అనకాపల్లి ఏం లేదు, నర్సీపట్నం జిల్లా చేయొచ్చు కదా. ఇప్పుడు నర్సీపట్నం ఎమ్మెల్యే కదా, అనకాపల్లి ఎందుకు జిల్లా అక్కడ లేరు ఎవరన్నా? మరి అదే కదండి ఇది మేము అదే అడుగుతున్నాం కదా, దానికి ఏం లేదు, అది మీ ఇష్టం.
అదే. హ్మ్. అదే. సో, ఖచ్చితంగా ఇక్కడ మార్పయితే ఉంటుందంటారా?
మార్పు అయితే అయ్యన్న పాత్రుడు రావాలండి మాకు.
ఆ!
మాకు వస్తే మేము ప్రజలందరూ రోడ్డు మీద అందరూ కొద్దిగా బతుకుతాం.
హ్మ్. అదే.
ఉండమా చెప్తాను, మెజారిటీ అయితే మెజారిటీ మేము అంతవరకు నేను చెప్తాను. మాకు ఏదంటే రోడ్డు మీద బతుకున్నా ఎక్కడో బతుకుతాం మేము. అది ఏ కాలంలో ఎక్కడన్నా ఏదో కొద్ది అటుగా మేము బతుకుతాం.
అదే.
ఏదన్నా నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు వస్తే మాకు కొద్ది బాగుంటుంది అది.
అదే. మీ పేరు?
రామని మేస్త్రి పని
ఏం చేస్తున్నారన్న? మేస్త్రి పనా? ఎక్కడ మీది ఏ ప్రాంతం? ఏ నియోజకవర్గం?
శివపురం
శివపురం. ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గమేనా?
నైస్పని తిరుగుతాం.
ఓకే. ఎలా ఉందన్న ఈ ప్రభుత్వం చూసారు కదా ఐదేళ్ళు, మీకెలా?
ఈ ప్రభుత్వం మేస్త్రి పనికి అయితే చాలా లాస్ అన్న.
హ్మ్.
మేస్త్రి పని ఉందని ఇసుక గురించి చాలా ఇబ్బంది అయిపోయింది ఈ మధ్యలో అయితే.
హ్మ్.
మరి కూలీలు ఎలా బతకాలా? మా ఎగ్జాంపుల్ ఫర్ సపోజ్ ఇల్లు ఇచ్చినోడు కూడా ఇల్లు ఎలా కట్టుకుంటాడు వాడు?
హ్మ్.
ఇల్లు కూడా ఇప్పుడు లోన్లు ఇచ్చారు, లోన్లు ఇచ్చి ఎందులో పెట్టుకోవడం ఇంకా లోను, అవునా కదా?
హ్మ్.
ఇప్పుడు ఇచ్చారు, అప్పుడు ఇది అవుటీసీలు ఇచ్చారు. అప్పుడు ఆ ప్రభుత్వంలో రాలేదు, ఈ ప్రభుత్వంలోనే ఇవ్వాలా. ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఆ డబ్బు కట్టగలడు, డబ్బు కట్టలేడు. కట్టవలసిన వాడు ఎలా కట్టాలా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా సరే, ఇప్పుడు కట్టినోడు కట్టేసుకుంటాడు, ఏదో చేసుకున్నాడు, ఏదో ఉన్నంతలో కట్టుకుంటాడు. అస్సలు లేనివాడు కూలి పని చేసి ఇల్లే ఇల్లే పోషించుకొని ఇల్లే చేయాలంటే ఆడికి ఏంటి పోషించినాడు, అవునా కదా?
అదే. హ్మ్.
అలాంటప్పుడు ఆడు ఏం చేయాలా? సపోజ్ ఏదైనా సరే ఈ లేనివాడు ఉంటాడు, ఉన్న ఉన్నవాడికే ఇల్లు వెళ్తుంటే లేనివాడి పరిస్థితి ఏంటి?
అదే. అంటే ఈరోజు మరి డబ్బులిచ్చామని అని చెప్తున్నారు కదా! నవరత్నాలు బటన్ నొక్కేసాను మీకు డబ్బులే.
ఆ డబ్బులు ఏం చేసుకోవడం కన్నా ఇప్పుడు డబ్బులు ఇచ్చాడు కరెక్టే, తీసుకుంటాం. అవి ఎన్నాళ్ళు పనిచేస్తాయి? ఇప్పుడు తీసుకున్న వచ్చిన ఒక వారం రోజులు ఒక నెల రోజులు వస్తాయి అంతే కదా. నెల రోజులు వచ్చిన డబ్బులు మనం ఏం ఎందులో పెట్టుకోవడానికి అయ్యి ఖర్చు అయిపోతాయి కదా ఆటోమేటిక్గా.
అదే.
ఖర్చు అయిపోయినా మనం ఎందులో పెట్టుకోవడం, ఎందుకు పని చేయవు అయ్యి. దాని బదులు అయ్యే ఇటుక హౌస్లకే ఇచ్చేసి అది కట్టిన ఇల్లు ముప్పై ఐదు వేలు వడ్డీ ఎవడ కడతాడన్నా?
అదే.
ఇల్లు దస్తావేజులు ఇచ్చి ఓన్లీ దస్తావేజులు ఎందులో పెట్టుకోవడం మనం? ఆ వెళ్ళి బ్యాంక్ వెళ్ళి బ్యాంకులోకి వెళ్ళి అటుకెళ్ళి ఇచ్చిన సరే దానికి డబ్బులు ఇవ్వడం బ్యాంక్ వాడు.
హ్మ్. అదే.
ముప్పై ఐదు వేలు వడ్డీ, ముప్పై తొమ్మిది వేలు వడ్డీ కట్టమని నన్ను నన్ను ముప్పై తొమ్మిది వేలు వడ్డీ ఎందులో పెట్టుకోవడానికి అయ్యి?
అదే.
ఏ కాగితాలు ఇచ్చాడు, ఓకే కాగితాలు ఏం చేసుకోవడం, కాగితాలు కూడా పనిచేయు.
కాగితాలు ఇటుకాసు వచ్చిందన్న, ఇటుకాసు వచ్చింది.
స్థలం అయితే ఏం చూపించలేదా మీకు? హ్మ్. హ్మ్.
సైట్ అడిగితే సైట్ రాదు, మీకు ఇటుకాసు వచ్చింది కదా అని చెప్పి అడిగాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇంతవరకి ఆ ఇల్లు కూడా ఏమి ఇవ్వలేదు మీకైతే.
సరే దాందో ఉంది, ఇవ్వలేదు మాకైతే, అది కూడా ఇవ్వలేదు.
హ్మ్.
ఉన్నవాడికి ఇంకా ఇచ్చాడు, ఇంకా లీడర్ పొజిషన్.
అదే. హ్మ్.
ఇప్పుడు చేసిన ఉంటాడు, చేయని ఉంటాడు, కొన్ని కొన్ని ఉంటాయి.
అదే.
ఆడినప్పుడు ఏం చేయాలా తెలుసుకొని వాలంటీర్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళు కనుక్కోవాలి, వాలంటీర్ కనుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంటి ముందుకు వెళ్ళి ఆ డబ్బులు కట్టుకొని ఇంకా ఆడికి ఎందుకు వాలంటీర్ జాబ్ ఆడికి?
అదే. అంటే గతంలో ఎలా ఉండేది తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు ఇసుక విషయంలో గాని, పనుల విషయంలో?
అన్నీ బాగుండాను అంటే నేను ఫేవర్ కాదు అలాగని చెప్పి, కానీ బాగుండేది కొద్దిగా గొప్ప పర్లేదు, కూలోడు కొద్దిగా బతికివాడు అలాగా తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మరీ వరస్ట్, కరోనా కాంచి మరీ దారుణం అలాగైతే అనకూడదు కానీ నిజంగానే
హ్మ్. అదే. హ్మ్. మరి ఎలా ఉన్నాయి రేట్లు ఎలా ఉన్నాయి? ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా?
కష్టమన్నా రేట్లు అయితే. పెట్రోల్ అన్న ఎందుకు కూలోడికి పెట్రోల్ అంటే వేస్ట్, ఇంక నిజంగా బండి తోలుకోకూడదు, సైకిల్ తొక్కు పోలాడు పెట్రోల్ అంటేనే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వంలో నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై రూపాయలు ఉండేది.
అదే.
ఈ ప్రభుత్వం నూట నూట అరవై రూపాయలు పెంచాడు.
అదే.
మళ్ళీ తర్వాత రెండు రూపాయలు పది రూపాయలు పెంచి రెండు రూపాయలు తగ్గిస్తే ఎక్కడ సరిపోద్ది అడిగి?
హ్మ్. మరి ఇక్కడ మీ నర్సీపట్నం ప్రాంతంలో ఎంతవరకు అభివృద్ధి అయిందంటారు? రోడ్లు ఎలా ఉన్నాయి? పరిస్థితి ఏంటి ఇక్కడ ఏంటి అసలు?
అన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ ముందు చేసి, ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత చేయడం కాదు, ఎలక్షన్ ముందు నుంచి స్టార్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
నర్సీపట్నం అభివృద్ధి ఉంది ఎందుకు అది కొట్టచ్చు కదా, అది ఆ కిందన కొట్టి కన్నా కిందనంతా కొట్టారు సరే, ఇప్పుడు ఆల్రెడీ పెంచిందే అది సైడ్లు కొట్టారు, ఇది కాదు ఇక్కడ కొట్టచ్చు కదా, త్వరగా ఇది మేదరపేట ఆ లైన్ కొట్టచ్చు కదా, అదే కదా ట్రాఫిక్ జామ్ ఎక్కువ, లేకపోతే కిందన కొట్టుకోవాలా, ఏది కొట్టకుంటే ఎందుకు, అవునా కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. మరేంటి ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ ఎంతవరకు అభివృద్ధి చేశారు ఆయన ఉన్నంత కాలం?
ఆయన ఉన్నంతకాలం కొద్ది అంటే రోడ్ల రోడ్ల అభివృద్ధి లేదు అలాగని చెప్పి అతను చేసేది అతను చేశాడు, కానీ పెద్దగా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ అతను కూలోడి కన్నా కొద్దిగా చూసేవాడు అతను, అది కొద్దిగా పర్లేదు అని బాగా చూసేవాడు అందరిని.
హ్మ్. పట్టించుకునేవాడు అందరిని. హ్మ్. అదే. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇక్కడ కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు. మరి ఇద్దరిలో ఎవరు గెలుస్తారంటారు?
మాకైతే బాసే గెలుస్తారు అయ్యన పాత్ర.
ఎవరన్నా? అయ్యన్న పాత్రుడు గారు. అంటే ఎందుకన్నా?
అయ్యన్న పాత్ర ఏదైనా సరేనా కొద్దిగా వెళ్ళి వెంటనే రెస్పాండ్ అవుతారు మా విషయంలో, మరి మిగతా విషయంలో నాకు తెలియదు, మాకంటూ కొద్దిగా రెస్పాండ్ అవుతారు అది అంతే.
హ్మ్. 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 అది మీకు అందుబాటులో ఉంటున్నారు.